Darsi నగర పంచాయతీ ఎల్పి రోడ్లో ఉన్న ఒక యువతిపై యువకుడు దాడి చేసిన సంఘటన శుక్రవారం జరిగింది. ప్రసన్న అనే బాలికపై అదే ప్రాంతంలో ఉన్న సాయి అనే వ్యక్తి రాడ్డుతో తలపై కొట్టి తీవ్రంగా గాయపరచడం జరిగింది. స్థానిక ప్రభుత్వ వైద్యశాలలో ఆమెను పరీక్ష చేసిన అనంతరం ప్రమాదకరంగా ఉండటంతో ఒంగోలు వైద్యశాలకు తరలించడం జరిగింది. బాలిక ఒంగోలులోని ఒక ప్రైవేట్ కళాశాలలో ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం చదువుతుంది. తల్లి ఆరోగ్యం బాగలేక ఆపరేషన్ చేసుకునేందుకు ఆమెకు తోడుగా ఉండేందుకు దర్శికి వచ్చింది. అది గమనించిన సాయి శుక్రవారం ఉదయం 5 గంటల ప్రాంతంలో తనతో తీసుకువచ్చిన రాడ్డు తీసుకొని ఆమెపై ఒక్కసారిగా దాడి చేసి తలపై గాయపరిచాడు. అనంతరం సాయి వెంటనే రాడ్డుతో పాటు పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు.
ఉన్నారు ఎవరు? వాళ్ళ తల్లిదండ్రుల తమ్ముడు తమ్ముడు పెద్ద కావాలంటే ఎవరికి వాడికి తాడు కమ్మేలేని వాడికి వాడు చచ్చే ఉన్న 4 రోజులు బతికిన 4.
మామూలుగా కానీ ఎండల కాడ పోవచ్చు కానీ.